హాయ్ అండి అందరికీ, welcome back to my channel Riya's world 28. ఇంకా bathukamma అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. ఇంక ఈ navarathrulu అన్ని రోజులు మంచి ఎంజాయ్మెంట్, మంచి జోష్ ఉంటుంది అనమాట ప్రతి స్ట్రీట్లో కూడా. సో ఇంకా మాకైతే bathukamma పెట్టుకోవడం లేదనమాట, వదిన వాళ్ళకు ఉంది, వాళ్ళు ఫస్ట్ నుంచి తెలంగాణనే కాబట్టి. ఇంకా ఇక్కడ అందరూ కూడా చాలామంది bathukamma అయితే చేసుకొచ్చారు, కొంతమంది వేరే సైడ్ వెళ్ళారు. ఇంకా ఇటు సైడ్ ఉన్న వాళ్ళంతా కూడా ఇక్కడైతే పెట్టుకొని bathukamma అయితే వేస్తున్నారనమాట. సో ఇంకా పిల్లల హడావిడి అయితే అంతా ఇంత కాదండి, అసలు ఫుల్ ఎంజాయ్మెంట్ అయితే చేస్తున్నారు. వీళ్ళకన్నా వాళ్ళే ఎక్కువ ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ ఇంకా ప్రతి ఏటా కూడా ఎవరింటి ముందు వాళ్ళే పెట్టుకొని చేసుకునే వాళ్ళంటండి. కానీ ఇప్పుడు వినాయక చవితి వచ్చిన కాడ నుండి కొంచెం అందరం క్లోజ్ అయ్యారు కదా, అందుకని చెప్పి ఇంకా అందరూ ఒక గ్రూప్ క్రియేట్ చేసుకుని మాట్లాడుకుని ఇంకా ఎక్కడైతే వినాయకుడిని అయితే పెట్టుకున్నారో సేమ్ ఇప్పుడు అక్కడే bathukamma పెట్టుకుని అయితే డ్యాన్స్లు అవన్నీ అయితే వేస్తున్నారనమాట. అండ్ ఇంకా మా రియా తల్లి ఇంకా చెప్పనే చెప్పక్కర్లేదు, దీనికి ఏడవడానికే టైం సరిపోవట్లేదు, ఇంకా నాకు డ్యాన్స్ వేస్తాక ఎక్కడ టైం ఉంటుంది అన్నట్టు అట్లా దిష్టిబొమ్మలా నుంచి అయితే చూస్తుంది అనమాట, వెయ్యవే అని చెప్పంటే. సో త్వరగా కలవదు ఎవరిలోనూ కూడా. మా వానర్ అనే వాళ్ళ పాప అయితే అసలు ఫుల్ జోష్ మీద ఫుల్గా డ్యాన్స్ చేసింది అనమాట. అండ్ వీళ్ళ డెడికేషన్ చూస్తే అసలు ఒక్కసారి bathukammaను పెట్టిన తర్వాత తీయకూడదు కదండి, నిమజ్జనానికే తీయాలి కదా. ఇంకా త్వరగా తీయడం ఎందుకు అని చెప్పేసి వర్షంలో కూడా డ్యాన్స్లు అయితే వేస్తున్నారనమాట. సో అంతే అండి ఇంక ఈ వీడియో. బాయ్ బాయ్.